ఈనాటి కార్యక్రమంలో శ్రీ బండ్ల మాధవరావు గారి స్వీయ కవితలు వింటారు.
నది నేను. నాలోంచి ప్రవహిస్తున్న ఒకానొక నది గురించి ప్రస్తావించాలి. నన్ను నిండా ముంచెత్తిన నీరులేని నది గురించే చెప్పాలి. రాత్రివేళ కొండమీదకు వినిపించే నీటి గలగలల్లోంచి నా మట్టితో శృంగారం జరపలేని నది గురించే దుఃఖరాగం వినిపించాలి. ఎక్కడో కురిసిన నీటితో వెల్లువెత్తే నది గుక్కెడు నీళ్లను గొంతు తడుపుకోవడానికి ఇవ్వకుండా సముద్రానికి పరుగులెత్తే నది గురించే విలపించాలి. నీరు నీరు ఎప్పుడూ రాజకీయమే. వాటాల కందని మాటల యుద్ధంలో చాప కింద ప్రవాహంలా కనబడకుండా వెళ్ళిపోయే నదిని నిలువరించడానికి గొంతెండిపోయేదాకా గొంతెత్తి పిలవాలి. నదీదేహం మీదే తేలే ఇసుక దిబ్బల్లోంచి దోసెడు నీళ్లను ఒడిసి పట్టలేక దాహగాయాలతో చలమలవుతున్న కళ్లల్లోంచి స్రవిస్తున్న కన్నీటి గురించే మాట్లాడాలి. నది పక్కనే నడుస్తోన్న జీవితాన్ని ఎప్పటికీ తడపలేని నది గురించే నాలుగు వాక్యాలు రాయాలి. నది నదిగానే ఉరకలెత్తుతోంది. నదితో నీటి సంబంధం లేని నేను తనతో పాటే సముద్రంలో కలిసిపోతున్నాను. దీపం కింద. కరుగుతున్న దీపం కింద విస్తరిస్తోన్న నలుపు వెలుగు ప్రసరిస్తున్నంత మేర మరణం గురించి దిగులు. కరుగుతున్న దీపం కింద విస్తరిస్తోన్న నలుపు వెలుగు ప్రసరిస్తున్నంత మేర మరణం గురించి దిగులు. హత్యో ఆత్మహత్యో దేహం ఛిద్రమవ్వడమే. అప్పుడే విచ్చుకున్న మొగ్గలు సైతం నెత్తుటి ముద్దలై రాలిపడుతున్నాయి. నేరం ఎప్పటికీ ప్రశ్నార్థకమే. పసితనం మీద చేసిన గాయం నుంచి స్రవిస్తోన్న రక్తం ప్రశ్నలను సంధిస్తోంది. ఆటవిక శిక్షాస్మృతి అమలవుతున్న చోట న్యాయానికి కళ్లగంతలు విప్పేవారు లేరు. నేరస్తులు పట్టుకున్న చోట నేరం కీర్తించబడుతోంది. ప్రసార సాధనాలు పోస్కోలు కబుర్లు చెప్పుకుంటూ నిజాల్ని పాతేసి నీళ్లు చల్లుతున్నారు. మూసుకుపోయిన గొంతులోంచి వచ్చే పెనుకేక నిన్ను తుదముట్టిస్తుందని, తెగిపడ్డదేదైనా దేహమేనని, చిదిమేసిన ఒత్తి నుంచి వచ్చే పొగ ఎప్పటికైనా మళ్లీ అంటుకుంటుందని ఆరిపోయిన దీపం సాక్షిగా ప్రకటించాల్సి ఉంది. ప్రాణబిందువు. చిక్కుకున్న సుడిగుండాల్లోంచో అడుగేసిన ఊబుల్లోంచో నిర్దాక్షిణ్యంగా వదిలేసిన సమూహాల్లోంచో నిలబడేందుకు చేసే ఆఖరి ప్రయత్నమిది. గడ్డకట్టని రక్తం విప్పారిన పువ్వులోంచి నిరంతరం స్రవహిస్తూనే ఉంది. గడ్డకట్టని రక్తం విప్పారిన పువ్వుల్లోంచి నిరంతరం స్రవిస్తూనే ఉంది. నీటిని వర్షించాల్సిన మేఘం కత్తుల తుఫాన్లను సృష్టిస్తోంది. దహనమవ్వాల్సిందేదో దందహ్యమానంగా వెలిగిపోతోంది. వెలుగును మింగేసిన చీకటి మౌనంగా రోదిస్తోంది. లేచేందుకు ఆసరా కోసం వెతుకుతున్నాను. మేఘాల్ని చీల్చుకొని వచ్చే కాంతిరేఖ నన్ను చేరుతుందో లేదోనని నిండా మునిగాక కూడా ఇంకా భయంగానే ఉంది. మేఘాల్ని చీల్చుకొని వచ్చే కాంతిరేఖ నన్ను చేరుతుందో లేదోనని నిండా మునిగాక కూడా ఇంకా భయంగానే ఉంది. లోహపు రెక్కలకు వేలాడుతున్న ప్రాణబిందువు ఏ క్షణానైనా జారిపడొచ్చు. వేలాది పాదాల తొక్కిడిలో మెతుకు మట్టిపాలవుతోంది. ఏ పరదాచాటు నుంచైనా మృత్యువు పొంచి చూడొచ్చు. లేదంటే ఓ పెనువుప్పెన తనను లోకాన్ని తుదముట్టించొచ్చు. నీలో సగమై నిలవాల్సిన దాన్ని నేలరాయడం నీ మృగత్వానికి ప్రతీక. కఫంలోంచి ఉదయించే ప్రశ్నలకు సమాధానం ఎప్పటికీ దొరకదు. కట్టుగొయ్య. రంగు వెలసిన గోడల నుంచి ఊరుతున్న చెమ్మ నిత్య దుఃఖమై దగ్ధ హృదయపు చెలియలి కట్టను ఉప్పెనలా ముంచుతోంది. రంగు వెలసిన గోడల నుంచి ఊరుతున్న చెమ్మ నిత్య దుఃఖమై దగ్ధ హృదయపు చెలియలి కట్టను ఉప్పెనలా ముంచెత్తుతోంది. పసిబుగ్గల మీద చారికలు కట్టిన కన్నీరు తనను తాను దహించుకుంటోంది. ముళ్ల పొదల్లో నిత్యం విచ్చుకునే పువ్వుల చుట్టూ చెదలు చేరుతోంది. నిర్జన వనాల కాలిబాటల మీద పరుచుకున్న పొదల్లోంచి పొంచి చూస్తున్న గండుచీమ లేలేత దేహాల్ని కాటేస్తోంది. ఒంటికి చుట్టుకున్న తడి మెల్లగా గడ్డకడుతోంది. ఒంటికి చుట్టుకున్న తడి మెల్లగా గడ్డకడుతోంది. కొడిగట్టిన దీపపు కాంతిలో నీడలు వికృతంగా కదలాడుతున్న చప్పుడు. ఆర్చుకుపోయిన గొంతులోంచి ఎప్పటికీ చిగురించని పెనుకేక.
రేపటి కోసం కొనసాగడానికి విరామ చిహ్నాలు లేని వాక్యం ఈరోజు ముగింపు పలుకుతోంది. రేపటి కోసం కొనసాగడానికి విరామ చిహ్నాలు లేని వాక్యం ఈరోజు ముగింపు పలుకుతోంది. నిలువెత్తు ఆవరించిన దైన్యం ఆకలి కళ్లను సూటిగా చూడలేక పసిగొంతుల్ని నులిమేస్తోంది. దృశ్యం వెనుక రాతిలో కూరుకుపోయిన కాళ్లు నిశ్చేష్టితాలై నిలబడిపోయాయి. రాత్రి తీగ. ఎవరూ కదలాడని ఓ నిసిరాత్రి, ఎవరూ కదలాడని ఓ నిసిరాత్రి శబ్దమొక్కటే చెవులకు చేరుతోంది. బహుశా నిటలాక్షుని గజ్జెల సబడనుకుంటా. మబ్బులు కురిసి కురిసి అలసిపోయిన తరువాత మబ్బులు కురిసి కురిసి అలసిపోయిన తరువాత నేలకు దేహానికి మధ్య మిగిలిన ఒకే ఒక్క తీగ బీసెంట్ రోడ్ దుకాణాల ముందు మోకాళ్ల లోతు నీళ్లలో నిశ్చల స్థితిలో. దూరం మాటదో మనిషిదో. బహుశా రేపటి పేజీల్లో ఏదో ఒక మూల నాలుగు లైన్లు. ముడతలు పడ్డ మనసుకు కొలతలేముంటాయి? తగలబడేందుకు శరీరానికి చితి అంటించేదెవరు? నిధులు ఎక్కడెక్కడికో తరలిపోతుంటాయి. ఎవరూ లేని మృతకళేబరాలు రానివారి కోసం ఎదురుచూస్తుంటాయి. ఆఫ్ఘనిస్తానైనా అనంతారమైనా మార్కెట్ వెలిగిపోతూనే ఉంటుంది. వెలుగుతుందంటున్న దేశం మాత్రం చీకట్లనే చిక్కుల్ని వెతుకుతూ ఉంటుంది. వెలుగుతుందంటున్న దేశం మాత్రం చీకట్లోనే చిక్కుల్ని వెతుకుతూ ఉంటుంది. ఇల్లు బావురుమంటోంది. ఒక దశాబ్దం తరువాత మళ్ళీ మృత్యువు మా ఇంటి తలుపు తట్టింది. ఒక దశాబ్దం తరువాత మళ్ళీ మృత్యువు మా ఇంటి తలుపు తట్టింది. నూరేళ్లు సాగాల్సిన జీవనయానం డెబ్భై ఏళ్లకే ముగిసిపోయింది. చేయాల్సిన పనులు, చూడాల్సిన వేడుకలు ఇంకా మిగిలి ఉండగానే అర్ధంతరంగా నడక ముగించుకొని తన దారిన తాను వెళ్ళిపోయింది చిన్నమ్మ. చేయాల్సిన పనులు, చూడాల్సిన వేడుకలు ఇంకా మిగిలి ఉండగానే అర్ధంతరంగా నడక ముగించుకొని తన దారిన తాను వెళ్ళిపోయింది చిన్నమ్మ. చిన్నమ్మ అమ్మ తరువాత అమ్మ. అమ్మలాగా మమ్మల్ని కడుపులో పెట్టుకుని సాకిన చిన్నమ్మ కళ్ల నుండి కారుతున్న కన్నీటి చుక్కల్లో నుంచి రాలిపోయింది. కళ్ల ముందు కదలాడుతున్న కరిగిపోయిన కాలపు అంచులకు చిక్కుకున్న బాల్యపు జ్ఞాపకాలు ధనుర్మాసపు చలిమెంటలా వెచ్చవెచ్చగా మనసుకు తాకుతున్నాయి.
ఇప్పుడు చిన్నమ్మలేని ఇల్లు బావురుమంటోంది. ఇప్పుడు చిన్నమ్మలేని ఇల్లు బావురుమంటోంది. నిన్నటిదాకా తమ చుట్టూ తిరుగుతూ ప్రేమతో తలలు నిమిరిన చేతులు అదృశ్యమవ్వడాన్ని జీర్ణించుకోలేని మొక్కలు తలలు వాల్చేశాయి. రాలుతున్న గులాబీలు, గన్నేరులు ఆకాశపుదారుల్లో వెళుతున్న ఆమె పాదాలకు మడుగులొత్తుతున్నాయి. ఇంటి వాకిట్లోకి ఎదురయ్యే మాటలు నిశ్శబ్దపు తెరల వెనుకకు జరిగిపోయాయి. నడుస్తున్న నాలుగు పాదాలలోంచి జారిపోయిన రెండు పాదాలను తలుచుకుంటూ కాళ్లు ముందు పెట్టుకుని ఆయన అలా కూర్చొని ఉన్నాడు. నడుస్తున్న నాలుగు పాదాలలోంచి జారిపోయిన రెండు పాదాలను తడుచుకుంటూ కాళ్లు ముందు పెట్టుకుని ఆయన అలా కూర్చుని ఉన్నాడు. కరచాలనాలు, పలకరింపులకు స్పందించని కళ్ళు శూన్యంలో ఆమెను వెతుక్కుంటున్నాయి. నిరామయ నిశ్చేష్టితలోంచి గడ్డకట్టుకుపోయిన ఆమె అబ్బాయెక్కడా అన్న మాటను ముగింపుగా పలికి చెప్పాల్సిన చివరి మాటలన్నీ అక్కడే ఆపేసింది. తన చేతిలోని చేతిని పిల్లలకు అప్పజెప్పి తాను శాశ్వత విశ్రాంతిలోకి వెళ్ళిపోయింది. మట్టిదాహం. ఒకానొక నిద్రలేని రాత్రి కళ్ళు పొడుచుకున్న కానరాని చీకట్లో కళ్లల్లో దీపాలు పెట్టుకుని రేపటిని వెతుకుతున్నాను. ఒకానొక నిద్రలేని రాత్రి కళ్ళు పొడుచుకున్న కానరాని చీకట్లో కళ్లల్లో దీపాలు పెట్టుకుని రేపటిని వెతుకుతున్నాను. రేపంటే ఆశ కదా, రేపంటే బ్రతుకు కదా. రేపటి లోకంలోంచి నడిచొచ్చే కాగడాకు ఎదురెళుతున్నాను. రేపటి లోకంలోంచి నడిచొచ్చే కాగడాకు ఎదురెళుతున్నాను. ఎవరూ రాని ఏకాంత ప్రదేశాన అడవిని పులుముకున్న నేలపై నగ్నదేహంతో పచ్చదనాన్ని చిలకరిస్తున్న నాగలిని నాలోకి లాక్కుంటున్నాను. నాగలంటే మట్టిని చీల్చి అన్నం ముద్దను దోసిలిలో పెట్టేది కదా. నాగలంటే మట్టిని చీల్చి అన్నం ముద్దను దోసిలిలో పెట్టేది కదా. నిరంతరం దేహం నుంచి స్రవిస్తున్న చెమటతో తడిచిన చేతుల్లోంచి మేడి జారిపోతోంది. ఎలపట దాపట ఎడ్లు చెరోవైపు లాగుతున్నాయి. సరళరేఖలా సాగాల్సిన కోండ్ర వంకరటింకరగా సాగుతోంది. గొంతులార్చుకుపోతున్న గ్రీష్మకాలాన గొంతులార్చుకుపోతున్న గ్రీష్మకాలాన నదీ తీరపు ఇసుక పొరల్లో గుక్కెడు నీళ్ల కోసం చెలుమలు తవ్వుతున్నాను. దాహపు తీరాల్లో ఊరుతున్న కన్నీటిని బొట్లు బొట్లుగా ఒడిసిపడుతున్నాను. ఒట్టిపోయి నా పక్కనే నడుస్తున్న నది తనను ముంచేంత ప్రవాహాల కోసం ఎదురుచూస్తోంది.
మట్టిలో పండిన అన్నం మట్టిలో పడి పనికిరానిదవుతోంది. భూమి పొరల్లోనో పైనో ప్రవహించే నీరు నన్ను నిలువున ఎండబెట్టి మట్టిదాహం తీర్చడం లేదు. భూమి పొరల్లో ప్రవహించే నీరు నన్ను నిలువున ఎండబెట్టి మట్టిదాహము తీర్చడం లేదు.
మీరింతవరకు శ్రీ బండ్ల మాధవరావు గారి స్వీయ కవితలు విన్నారు.